ఆదిలాబాద్ జిల్లా బేల మండలంలోని మాసాల బి ప్రాథమిక పాఠశాలలో అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ జడ్పీటీసీ సతీష్ పవర్ పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. కార్యక్రమంలో బేలా మండల అధ్యక్షుడు కళ్యాణ్ ప్రమోద్ రెడ్డి, తేజ్రావు, బత్తుల సుదర్శన్, పల్లా గంగాధర్, అల్లచెట్టి హనుమాన్లు, భూబాన్ అరవింద్, ఉపాధ్యాయులు గోవర్ధన్, సంతోష్, విద్యార్థులు హాజరై పాల్గొన్నారు.
అందరు రండి కదా, అందరు.
మంచిగా సెవెంత్ వరకు ఉందా?
గారు తన అడానేశ్వర ఫౌండేషన్ ద్వారా ఈ సంవత్సరం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ, ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలు చాలా బీదక పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి వారి చదువుకు ఆటంకం కలగద్దు అన్న ఉద్దేశంతో ఎటువంటి రాజకీయ లాభాపేక్ష లేకుండా, ఎందుకంటే ఓటు రూపంలో ఏం పంచి ఏం అడిగినా అది రాజకీయ లబ్ధి కోసం అవుతుంది, కానీ మీ విద్యార్థులకు ఇచ్చింది ఏది కూడా రాజకీయంగా లబ్ధి కోసం కాదు. ఎందుకంటే మీరు చదువు నేర్చుకుంటే ఈ నోటుబుక్ ద్వారా మీకు 4 అక్షరాలు వస్తే దాంట్లోనే ఆయన సంతృప్తి చెందుతూ అదే పరమావధిగా భావించి ఈరోజు మీకు నోటుబుక్ పుస్తకాలు పంపిణీ చేయడానికి వచ్చిన అడానేశ్వర ఫౌండేషన్ చైర్మన్ సతీష్ పవార్ గారికి అభినందిస్తూ, ఆస్తి కానీ డబ్బున్నోళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆ ఉన్న మన సంపాదించిన డబ్బులో కొంతైనా సమాజానికి తిరిగి ఇవ్వాలన్న ఉద్దేశంతో తను సంపాదించిన దాంట్లో కొద్ది మొత్తంలో మీ పేద విద్యార్థుల కోసం ఖర్చు చేస్తున్న వారిని అభినందిస్తూ వారి సంపద మరింత పెరగాలని, వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి
మా అడానేశ్వర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పుస్తకాలు, అదేవిధంగా పెన్, పెన్సిల్, రేజర్ ఈ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు మా బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ మా అన్న ప్రమోద్ అన్న గారు, సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ తేజరావు మస్కి అన్న గారు, అదేవిధంగా ఈ గ్రామవాసి మా సుదర్శన్ బత్తుల గారు, అదేవిధంగా మా అన్న గంగాధర్ అన్న గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరికీ నమస్కారాలు.
ఈరోజు నాకు చాలా ఆనందం ఇస్తుంది. ఎందుకంటే ఇంత చిన్న పిల్లలు ఇలా చూస్తేనే ఒక గమ్మత్ అనిపిస్తుంది, ఎప్పుడు వీళ్ళతోటి ఆడుకోవాలనిపిస్తుంది కూడా నాకు. ఏంటంటే ప్రతి దాంట్లో అన్ని దానాలలో ఒక పుస్తకాలు ఇది చిన్న పిల్లలకు ఇవ్వడం అనేది, ఎందుకంటే విద్యని ప్రోత్సహిస్తే ఈరోజు వీళ్ళు పిల్లలు రేపు మాత్రం మీరు భావి భారత పౌరులు. కావున మీకు ఏదో ప్రతి దాంట్లో మేము ఒక ప్రోత్సాహంగా ఏదో ఒకటి ఎప్పుడు అండగా ఉండాలి, ఏమైనా చేయాలన్న ఒక దృక్పథంతో ఈరోజు ఈ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే కాకుండా మా మామ చెప్తున్నాడు ఇప్పుడే, సతీష్ అన్న ఈ పుస్తకాలే కాకుండా ఇంకొక 20-25 ప్లేట్లు అంగన్వాడీ ప్లేట్లు కావాలని చెప్తున్నాడు. తప్పకుండా అది కూడా ఒక 2-3 రోజులలో నేను పంపిస్తాను. నేను అనేది ఏంటంటే ఏ స్కూల్ పిల్లలకైనా కానీ ఎక్కడైనా ఏ అవసరం పడ్డా మసాలా గ్రామంలోనే కాకుండా బేలా మండలంలో ఎక్కడ అవసరం పడ్డా కానీ తప్పకుండా.